జై శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల పదహారవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే షోడశోధ్యాయః. కేశీ రాక్షస వధః. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. కేశీ చాపి బలోదగ్రహ కంసదూత ప్రచోదితః కృష్ణస్య నిధనాకాంక్షి బృందావనముపాగమత్. కంసదూతలచే ప్రేరేపింపబడిన వాడై బలముతో గర్వించిన కేసి అనువాడు కూడా కృష్ణుని వధను కోరి బృందావనమునకు వచ్చెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య. కేసీతి బృందావనం కృష్ణాసన్న భాగం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. బృందావనం కృష్ణుడు సన్నిహితంగా ఉండే నేల. సకురక్షత భూపృష్ఠ సటాక్షేపాదుతాంబుదః ధృత విక్రాంత చంద్రార్కమార్గో గోపానుపాద్రవత్. ఆ కేసీ గిట్టల చేత భూపృష్ఠమును కొట్టుచు, జూలు దులుపుట చేత మేఘములను చెదరగొట్టుచు, వేగముతో సూర్యచంద్ర మార్గమును ఆక్రమించుచు గోపాలులను పారద్రోలెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా స ఇతి ధృతైరుత్ ప్లుతిభిర్విక్రాంతావాక్రాంతౌ చంద్రార్కమార్గౌ ఏన. విష్ణు చిత్త వ్యాఖ్యకు అనువాదము. సా అని ధృతై అనగా ఎగురుట చేత, విక్రాంతౌ ఆక్రమించబడిన చంద్రార్క మార్గములు కలవాడు. తస్య హేషిత శబ్దేన గోపాలా దైత్యవాజినః గోప్యస్య భయ సంవిఘ్న గోవిందం శరణం యయుః. ఆ దైత్యుడైన గుర్రము యొక్క సకిలింపు శబ్దముతో గోపాలులు గోపికలు భయముతో కలత పొంది గోవిందుని శరణు వేడిరి. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తస్యేతి భయ సంవిఘ్నాః భయేన చలితాః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. తస్యాని భయ సంవిఘ్నాః భయముతో చలించిన వారై. త్రాహి త్రాహీతి గోవిందః శ్రుత్వా తేషాం తతో వచః సతో జలదధ్వాన గంభీరమిదముక్తవాన్. రక్షించుము రక్షించుము అని వారి మాటలను వినిన గోవిందుడు నీరు నిండిన మబ్బు ఉరుము వలె గంభీరముగా ఇట్లు పలికెను. అలం త్రాసేన గోపాలాః కేశినః కిం భయాతురైః భవద్భిర్గోపజాతీయైః వీరవీర్యం విలోప్యతే. గోపాలులారా, భయము చాలును. కేశికి భయముతో కలతపడవలదు. గోపజాతీయులైన మీరు వీరుల వీర్యమును లోపింపజేస్తున్నారు. విష్ణు చిత్తీయ వ్యాఖ్యాలమితి కేశినస్త్రాసేనాలం గోపజాతీయైర్భవద్భిర్వీరాణాం వీర్యం కిం విలోప్యతే. గోపజాతీయత్వ విశేషణమేషాం వీర్యహేతుః.
విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. అలం అని కేసి యొక్క భయముతో చాలును. గోపజాతీయులైన మీరు వీరుల వీర్యమును లోపింపజేస్తున్నారు. వీరి వీర్యమునకు గోపజాతీయత్వ విశేషము హేతువు. కిమనేనాల్పసారేణ హేషితాటోపకారిణ దైతేయ బలబాహ్యేన వల్గతా దుష్టవాజినా. ఇతను అల్పవీర్యుడు, సకలింపు ఆటోపములనే చేయుచున్నాడు. బలహీనునైన దైత్యునితో దుష్టవాజి నృత్యముతో ఏమి పని? విష్ణుచిత్తీయ వ్యాఖ్యా కిమనేనేతి ఆటోపసంభ్రమః దైతేయశ్చాసౌ బలబాహ్యశ్చ బలబాహ్యః బలహీనః వల్గతా నృత్యతాం. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. అను ఆటోపము అనగా సంభ్రమము, హడావుడి. దైతేయుడును బలబాహ్యుడు, బలబాహ్యుడు అనగా బలహీనుడు, బలము లేనివాడు. వల్గత నాట్యమును చేస్తున్న వానితో ఏ హే దుష్టకృష్ణోహం పూష్ణస్త్విమపి నాకదృత్ పాతయిష్యామి దశనాన్ వదనానఖిలాంస్తవ. దుష్ట రమ్ము రమ్ము, నేను కృష్ణుడను. శంకరుడు పూషదంతములను రాల్చినట్లు నీ వదనము నుండి అన్ని దంతములను పడవేతును. ఇత్యుక్త్వా స్ఫోట్య గోవిందః కేశినః సమ్ముఖం యయౌ వివృతాస్యశ్చ సోప్యేనం దైతేయాస్వముపాద్రవత్. గోవిందుడు ఇట్లు పలికి భుజములు చరిచి కేశికి ఎదురుగా వెళ్ళెను. కేశి కూడా నోరు తెరిచి వస్తుండగా ఇతర రాక్షసులు కృష్ణునిపైకి పరుగిడిరి. బాహుమాభోగినం కృత్వా ముఖే తస్య జనార్దనః ప్రవేశయామాస తదా కేశినో దుష్టవాజినః. జనార్దనుడు తన బాహువును బాగా చాచి ఆ కేశి అని పేరుగల దుష్టాశ్వము నోట్లో ప్రవేశించసాగెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా బాహుమితి ఆభోగినం పరిణాహీనం. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. జనార్దనుడు తన బాహువును బాగా చాచి ఆ కేశీ దుష్టాశ్వము నోట్లో ప్రవేశింపచేసెను. కేశినో వదనం తేన విశతా కృష్ణబాహునా సాతితా దశనాపేతుః సితాభ్రావయవా ఇవ. కేసి వదనమును ప్రవేశించిన శ్రీకృష్ణ బాహువు తెల్లని మేఘముల కండముల వలె కేసి దంతములను పడవేశను. కృష్ణస్య వవృధే బాహుః కేసి దేహగతో ద్విజ వినాశాయ యథా వ్యాధిః ఆ సంభూతైరుపేక్షితః. కేసి దేహగతమైన శ్రీకృష్ణ భగవానుని బాహువు వృద్ధి వరకు పేక్షించిన వ్యాధి వలె వృద్ధి చెందెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా కృష్ణస్యేతి ఆ సంభూతేరా వృద్ధేహి. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. కృష్ణస్య అని అసంభూతేహి వృద్ధి కొరకు. విపాటితోష్టో బహుళం సఫేనం రుధిరం వమన్ సోక్షిణి వృవృతే చక్రే విశిష్టే ముక్తబంధనే. బాగా పగిలిన పెదవులు కలవాడై నురుగుతో నెత్తురుగక్కుతూ బంధనములను విడిపించుకుని కలిసి ఉన్న కనులు పెద్దగా తెరచను. జగాన ధరణీం పాదైః సకృన్మూత్రం సముత్సృజన్ స్వేదార్ద్రగాత్ర శాంతశ్చ నిర్యత్నస్సో భవత్తదా. భూమిని పాదములతో కొట్టెను, మలమూత్రములను విడిచెను. చెమటతో తడిసిన శరీరము కలవాడై శాంతించి యత్నరాహితుడయ్యను. సశేషము. జై శ్రీమన్నారాయణ.